సరే, మరి ఇప్పుడు మీరు అట్లా అంటున్నారు కదా, నాకు నమ్మాలనిపిస్తుంది. కాకపోతే మరి ఇన్ని దారుణాలు జరుగుతున్నాయి, అసలు నోటితోని చెప్పరాని దారుణాలు అవుతున్నాయి. ఒక్కసారి న్యూస్ పేపర్ పట్టుకుంటే మనకు చూడొచ్చు ఎన్ని రకాల దారుణాలు అవుతున్నాయి. మరి వాటి గురించి ఏం చెప్తుండు బాబా?
అమ్మా ఒక విషయం చేద్దంటారా, మంచి చేసినోడికి ఎప్పటికైనా మంచి జరగద్ది. ఒక తప్పు చేసినోడు ఖచ్చితంగా ఇప్పట్లో, ఒకప్పట్లో నాకు తెలీదు, అయితే తొందరగా పడదు, లేటుకైనా సరే ఖచ్చితంగా శిక్ష పడద్ది. నా జీవితంలో నేను ఒక్క అనుభవం చెప్తాను ఏనండి. నేను రిలయన్స్కి వెళ్ళాను సామాన్ తీసుకోవడానికి. చూడు నా తప్పు నాకు చూపించడానికి బాబా చేశాడు. వెళ్తే ఇప్పుడు మీరు అక్కడ ఉన్నారు, సామాన్ కౌంట్ చేస్తున్నారు, అక్కడ ఆల్ అవుట్ ఉండింది. మీరు మీ ముందే ఉంది, మీరు చూడలేదు నేను అనుకుంటానా? ఇప్పుడు నా చేతిలో ఉంటే ఏదైనా మర్చిపోతాను, నీ ముందే ఉంది. సరే నా మనసుకని ఈమె ఆల్ అవుట్ లెక్కలు వేసిద్దా లేదా అనుకుంటున్నా కౌంట్లో. అయినా నాకెందుకు ఆ ముందే ఉంది కదా నేను చెప్పడం, ఇది ఒక్కతే నేను చేసిన తప్పు, ఎందుకు చెప్పడం అనుకున్నదని. ఆల్ అవుట్ అంటే కౌంట్లో వేయలేదని నాకు తెలియదు. చూడు ఇంటికి వచ్చినాక 4000 రూపాయలు లాస్ అయింది నాకు.
ఆహా! ఒక 30 రూపాయల కోసం చూసుకుంటే
అప్పుడు 300 రూపాయలు ఆల్ అవుట్కి 400 రూపాయలు 4000 రూపాయలు లాస్ అయింది.
ఓకే.
షిరిడీకి పోదామని టికెట్ చేసుకున్నాను, అది చూడు ఈరోజు పొద్దునే తెచ్చా, సాయంత్రానికి ఆ ట్రైన్ వెళ్ళిపోయింది, 4000 లాస్ అయింది.
హ్మ్.
అప్పుడు అనుకున్నా నేను చూసి చెప్పకుండా ఎందుకున్నానా, ఆమె కాడే ఉందని, మీ కాడే ఉంది అది, మీరు అన్నీ కౌంట్ వేస్తూనే ఉన్నారు, మీరు చేయలేదని నేను అనుకుంటానా? అయినా నీకు అనుమానం వచ్చింది చెప్పలేదు తప్పే కదా అని చెప్పి 4000 లాస్ అయింది. ఇట్లాగే ప్రపంచంలో వస్తువులు కూడా చాలామంది భయంకరమైన తగ్గు తెచ్చి మేలు కమ్ముకుంటారు, కానీ అదంతా మనం ఏం చేసుకోవడానికి కాదు, మనం చేసిన తప్పులన్నీ మన బిడ్డలకు వస్తాయి. ఇప్పుడు నేను తప్పు చేసా, నాకు రాకపోయి నేను బాగా ఉన్నాను అనుకో, డబ్బు ఉంది, అన్నీ ఉన్నాయి, కోట్లు ఉన్న వాళ్ళు కూడా సమస్య తప్పకుండా ఉంటుంది తెలుసా, కానీ చెప్పుకోలేరు.
హ్మ్.
నీకు అన్నీ ఇచ్చేశాడు దేవుడు, ఏం లోటు లేదు, కానీ నీకు వెనకాల నీ సమస్య నువ్వు చెప్పుకోలేవు. ఎందుకంటే అందరికీ చాలా బాగున్నారు అన్నదే వినిపిస్తుంది. ఇప్పుడు మీరున్నారు ఎగ్జాంపుల్, నలుగురికి ఏమనిపిస్తుంది?
హ్మ్.
అమ్మాయికి శ్రావణికి ఏమిలే బాగుంది అనుకుంటారు. కానీ నీలో ఉండే సమస్యలు ఎవరికి తెలుస్తాయి?
అవును.
నీ బాధ ఎవరికి తెలుస్తుంది? ఎవరికి తెలియదు, అవునా కాదు? నువ్వు సంతోషంగా ఉన్నట్టే కనిపిస్తావు, కానీ నీ లోపల ఇంత పొడుగు గోతుంది కష్టం అనేది, కానీ బయటికి చెప్పుకోలేరు. అట్లాగా మంచోళ్ళకి మంచి దారి ఎప్పుడు చూపిస్తారు. ఒక తప్పు చేస్తే బిడ్డ బిడ్డ తరం అది అనుభవించక తప్పదు. ఇప్పుడు నేను తప్పు చేసా, నాకు రాక నా బిడ్డల వంశం వంశం అనుభవించాలి తప్పదు అది. ఇది మాత్రం వాస్తవం.
సో, మన తర్వాత తరాలు మంచిగుండాలంటే ఫస్ట్ మనం మంచి పనులు
మన బిడ్డలు బాగుండాలంటే మనం మంచి చేస్తేనే మన బిడ్డలు ఉంటారు. లేదంటే ఆ బిడ్డకి బిడ్డలీకను, లేకుంటే ఏదైనా జబ్బు వచ్చో రోగం వచ్చో లేలేక అన్నిటికి కారణం మనమే, పక్కనోళ్ళు కాదు.
అంటే sai baba రోజు మీకు రోజు కనిపిస్తాడా కల్లో, లేదంటే ఏదైనా కష్టం ఉన్నప్పుడు?
అమ్మ రోజని కాదు, నేను కష్టపడి బాధపడినప్పుడే కనిపిస్తాడు. కానీ నాకు ఏదన్నా అనుకున్నా, ఇప్పుడు నాకు మా అమ్మకు బాగలేదు, మెంటల్
మీ మమ్మీకి?
వెళ్ళిపోద్ది, తెలీదు ఎట్ట వెళ్ళిపోద్దో తెలీదు, అడ్రస్ చెప్పలేదు. 80 ఏళ్ళు ఉన్నాయి, 75, 80 ఉన్నాయి, అడ్రస్ చెప్పలేదు, రాలేదు. అడ్రస్ అడిగితే ఆ మెంటల్ తగ్గినప్పుడు ఇంటికి పోవాలంటది, కానీ ఇంట్లో అడ్రస్ చెప్పలేదు. ఇప్పుడు హైదరాబాద్లో ఇక్కడ నుంచి తప్పిపోతే ఏ ఊరని తెలుస్తుందమ్మా మనకి.
అవును.
అప్పుడు వెళ్ళిపోయింది. మా అన్నోళ్ళ ఇంట్లో ఉండి వాళ్ళు 3 డేస్ తర్వాత చెప్పారు నాకు వెళ్ళిపోయింది అనేసి. ఇప్పుడు నాకు 3 రోజులు వరుసగా పోయి, అంటే స్టెప్ బై స్టెప్ అమీర్పేట తర్వాత పక్కన పక్కన ఏరియాలంతా ఎతకతా వచ్చా. నాకు నరాల ప్రాబ్లం అమ్మ, బాగలేదు. అదీగాక నాకు కడుపులో ఫైబ్రాయిడ్స్ కూడా ఉన్నాయి, ఆరోగ్యం చాలా వీక్నెస్ ఉంది. ఈ 3 రోజులు ఎతికానమ్మా పోయి. ఇంకా 4 నేను ఏది ప్రతిదానికి బాబా మీద ఆధారం, ఆయన చేస్తున్నాడని మనం ప్రతిదీ వాడకూడదమ్మా, తప్పు అది. ఇప్పుడు నాకు ఏదన్నా జబ్బు వస్తే అన్ని హాస్పిటల్ తిరుగుతాం, ఇంకా తగ్గలేదంటే బాబా అన్ని దగ్గరికి వెళ్ళాను నాయన, ఇప్పుడు నువ్వే చేయాలి నాకు, నువ్వు దిక్కు లేదంటే చేస్తాడు.
హ్మ్.
కానీ అన్నిటికీ ఉందని బాబా నువ్వు చేయి నువ్వు చేయి నేను అడగను. అట్లా వెళ్ళిపోయిందమ్మ. 3 రోజులు వరుసగా ఎతికా, వీక్నెస్ వచ్చేసింది బాగా. అప్పుడు 4వ రోజు పోయి బాబా ఇంకా నాకు ఓపిక లేదు తండ్రి, నా సంగతి నీకు తెలుసు కదా, అమ్మ కనపడాలని చెప్పి బాధపడ్డా. ఈరోజు దొరుకుతుంది పో అన్నాడు కళ్ళు చెప్పాడమ్మా.
హ్మ్.
చెప్తే పోయానమ్మా, ఖచ్చితంగా దొరికింది. వేరే ఊర్లో ఉండింది, పుంతలన్న ఊర్లో ఉండింది.